ప్రతి బ్రాహ్మణ వటువు ఉపనయనం చేసుకోవాలని T B S S S రాష్ట్ర అధ్యక్షులు వెన్నంపల్లి జగన్ మోహన్ శర్మ అన్నారు. హన్మకొండ భీమారంలో గల D S R గార్డెన్లో సోమవారం యజ్ఞోపవీతం కార్యక్రమాన్ని T B S S S ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ జిల్లాల నుండి అనేక మంది హాజరయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమం పూర్తిగా ఉచితంగా నిర్వహిస్తున్నామని, వటువు తల్లిదండ్రులకు కూడా సామాగ్రిని అందిస్తున్నామని తెలిపారు. దాదాపు పది సంవత్సరాలుగా జరుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో T B S S S రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు రాము, భద్రకాళి ప్రధాన అర్చకులు, వేద పండితులు శేషు కృష్ణమూర్తి శర్మ, వేద పండితులు మధు శర్మ, అర్చకులు, బ్రాహ్మణ బంధువులు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వన్నెంపల్లి జగన్మోహన్ శర్మ గారి గురించి ఒకసారి ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నారో, దీనివల్ల ఏమిటి ఉపయోగం అని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యజ్ఞోపవీత కార్యక్రమం ఎన్ని రోజులు చేస్తున్నారు, ఎంతమంది చేశారు, మీ కార్యక్రమాలు ఏమిటి?
ఇది పది సంవత్సరాల బట్టి వరంగల్ జిల్లాలో నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా కూడా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరఫున ఒక యజ్ఞోపవీత టీం అని ఏర్పాటు చేసి ఉపనయన కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి ఒక ముఖ్య సూత్రధారుడు ఏంటంటే మాకు ఒక ఆలోచన కలిగింది. వ్యాస పౌర్ణమి నాడు, ఆషాఢ మాసం పౌర్ణమి నాడు, వ్యాస పౌర్ణమి నాడు భద్రకాళి పోవడం మాకు మొదటి నుంచి మా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆనవాయితీ. దాంట్లో ఒకనాడు భద్రకాళి దేవాలయం పోవడం జరిగింది. ఇదే శేషన్ నుండి ఇన్ని కార్యక్రమాలు మన బ్రహ్మాండంగా చేస్తున్నారు, మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టేటువంటి ఉపనయనాలు చేస్తే బాగుంటది కదా అని ఒకసారి అన్నగారు అనడం జరిగింది. వారి మాటలు విన్న తక్షణమే అదే సంవత్సరం నుంచి మేము భద్రకాళిని దర్శించుకొని మరి మా యజ్ఞోపవీత టీం ఏర్పాటు చేసుకొని ఈ టీము ద్వారా మరి మేమందరం భద్రకాళిని దర్శించుకొని వారి పెద్దలు నరసింహారావు సిద్ధాంతి గారు, కొడకల నరసింహారావు సిద్ధాంతి గారు వారి ముహూర్తం పెట్టడం, ఇది సక్సెస్ కావడం, ఈ విధంగా గత పది సంవత్సరాల నుండి కూడా మేము రంగరంగ వైభవం ఇప్పటికి నాలుగైదు వందల మందికి మేము ఉపనయనాలు చేయగలిగినాం. ఈ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బ్రాహ్మణికి దీంట్లో ప్రాతినిధ్యం ఉంది, వారి సహకారం ఉంది, వారి సహకారంతో జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో ప్రతి ప్రతి బ్రాహ్మణ వ్యక్తి, బ్రాహ్మణ బంధువు, ఆత్మీయ మిత్రుడు ప్రతి ఒక్కరు కూడా ఈ యజ్ఞోపవీతంలో పాలు పంచుకుంటున్నారు.
సార్ చెప్పండి, ఇప్పుడు యజ్ఞోపవీత కార్యక్రమం బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ యజ్ఞోపవీతం కార్యక్రమం అయిన తర్వాత ఇప్పుడు వటు వటువులందరూ ప్రతిరోజు సంధ్యావందనం చేసుకునేలాగా మీరు ఏమన్నా వాళ్ళకు సలహాలు సూచనలు ఇస్తున్నారా? దానివల్ల ఉపయోగం ఏమిటి? ఒకసారి దాని విన్న పూర్తిగా వివరాలు తెలపండి.
ఆన్లైన్ క్లాసులు పెడుతుంది.
సనాతన ధర్మ పరిరక్షణకు వేదోక్త కర్మలను నిర్వహించ ఆచరించడం అనేది ప్రధానం. వేదోక్త తత్వజ్ఞానేన వేద విహిత కర్మకారి ఇది శిష్ట.
ప్రధానంగా ఈ సనాతన ధర్మంలో బ్రాహ్మణ జాతి దాని పరిరక్షణకు ప్రధానంగా ఆలంబనంగా ఉంటుంది. మరి గర్భాష్టమేషు బ్రాహ్మణముపనయీత, గర్భాష్టమంలో బ్రాహ్మడికి ఉపనయనం చేయాలి. కాలమాన పరిస్థితుల వల్ల బ్రాహ్మణుల యొక్క స్థితిగతులన్నీ ఈ ప్రపంచీకరణలో పాశ్చాత్య నాగరికత అనుసరణలో ధోరణిలో చాలా ఆటుపోట్లకు ఈ జాతి గురవుతోంది. మళ్ళీ వర్ణాశ్రమ ధర్మాలు అడుగంటిపోయాయి. అయినా కానీ ఒక సంఘంగా ఏర్పడి మా వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ గారి యొక్క నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలోని బ్రాహ్మణులంతా ఒక ఐక్య సంఘటన అనేది జరిపి బ్రాహ్మణ వటువులకు ఉపనయనం చేయించాలి, వాళ్లకు సంధ్యావందనం నేర్పించాలి, వాళ్లకు వేదాధ్యయనం జరిపించాలి. ఇప్పుడు వేద పాఠశాలలు పెట్టడం జరిగింది, స్మార్త పాఠశాలలు పెట్టడం జరిగింది, ఇంగ్లీషు కూడా వాళ్ళకు నేర్పించడం జరుగుతోంది. ఎందుకంటే ఈ ఆధునీకరణను వీళ్ళు తట్టుకోవాలి. ఎందుకంటే దీని సిగ్నిఫికెన్స్ ఏమిటి అని ఇప్పుడు పది మందికి చెప్పే విధంగా వీళ్ళు తయారు కావాలి. కాబట్టి బ్రాహ్మణ వటువులకు, బ్రాహ్మణుల పిల్లలకు పలు విధములైన కార్యక్రమాలు, వాళ్ళ యొక్క అభ్యున్నతికి పలు విధములైన కార్యక్రమాలు ఈ తెలంగాణ బ్రాహ్మణ సంఘ సేవా సమాఖ్య నిర్వహిస్తూ ఉన్నది.